హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు ముఖ్యమైన అప్డేట్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు big alert. U A N activation bank అకౌంట్తో ఆధార్ సీడింగ్కు సంబంధించిన గడువును ఈ నెల పదిహేనవ తేదీ వరకు పొడిగించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాలలో చేరిన వారికి యూఏఎన్ యాక్టివేట్గా ఉంచుకోవాలని కేంద్రం కోరింది. అలాగే ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ప్రయోజనాలను పొందేందుకు యూఏఎన్ యాక్టివేషన్లో ఉంచాలని సూచించింది. ఈ క్రమంలోనే ఈఎల్ఐ అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఈఎల్ఐ స్కీమును కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో తీసుకొచ్చింది. ఈఎల్ఐ అంటే ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్. ఈ స్కీమ్ ద్వారా ఉద్యోగుల ఆధార్తో లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్కు డైరెక్ట్గా డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతుందని ప్రభుత్వం తెలిపింది. ఇటీవల బడ్జెట్లో ఈ మూడు ఈఎల్ఐ స్కీములు కేంద్ర ప్రకటించిన సంగతి తెలిసిందే. స్కీమ్ ఏలో భాగంగా తొలిసారి ఉద్యోగాలలో చేరిన వారిని ఈపీఎఫ్ఓ ఖాతాలను ఆధారంగా గుర్తించి వారికి ఒక నెల వేతనాన్ని ప్రోత్సాహకంగా అందిస్తారు. పదిహేను వేల వరకు మూడు వాయిదాల్లో చెల్లిస్తారు. దీనికి గరిష్టంగా నెలకు లక్ష రూపాయల లోపు జీతం ఉన్న ఉద్యోగులే అర్హులు. అలాగే స్కీమ్ బిలో ఉత్పాదక రంగంలో ఉపాధి కల్పనను ప్రోత్సహించేందుకు ఉద్యోగి యాజమానికి కూడా ప్రోత్సాహకాలు ఉంటాయి. దీనిలో భాగంగా మొదటిసారి ఉద్యోగాలలో చేరినట్లయితే వారి యజమానులకు కూడా మొదటి నాలుగేళ్ల పాటు నిర్ధారిత వేతన స్కేలులో ఈపీఎఫ్ఓలో చందాలను ప్రోత్సాహకంగా అందిస్తారు. ఉద్యోగంలో చేరిన రెండో ఏడాది ఇరవై నాలుగు శాతం వేతనం, మూడో ఏడాది పదహారు శాతం, నాలుగో ఏడాది ఎనిమిది శాతం వేతనాన్ని ప్రోత్సాహకంగా అందిస్తారు. ఇక స్కీమ్ సిని ఎక్కువగా కంపెనీల పరిగణలోకి తీసుకుని రూపొందించారు. అన్ని రకాల సెక్టార్లో ఉద్యోగాల కల్పనకు కంపెనీలు ప్రోత్సాహం సహకారాన్ని అందిస్తుంది. రెండేళ్ల వరకు ఒక్క ఉద్యోగికి సంబంధించిన పీఎఫ్ కాంట్రిబ్యూషన్ ప్రభుత్వం చెల్లిస్తుంది. దీనికి నెలకు మూడు వేల రూపాయలు లిమిట్ చేశారు. ఈఎల్ఐ స్కీమ్ బెనిఫిట్స్ పొందాలంటే ఈపీఎఫ్ఓ చందాదారులు తమ యూఏఎన్ను యాక్టివేట్ చేసుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. ఈఎల్ఐ స్కీమ్ అమలు తేదీ ఇంకా ఖచ్చితంగా తెలియకపోవడం వల్ల ఇంకా ఈ పోర్టల్ ఏర్పాట్లు కాలేదంటూ చెప్పుకొచ్చారు. Thank you for watching this video.